శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ప్రిన్సిపాల్ గారికి సమర్చనము అనేటువంటి అధ్యాయములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారు విశాఖ నుండి వచ్చి గుంటూరులో తమ ఇంట నుండి నాగభూషణము గారు మున్నగు భక్తులతో సంభాషించుచుండిరి. వారి చెవిన దారుణమగు దుర్వార్త పడినది. గుంటూరు హిందూ కళాశాల ప్రిన్సిపల్గా పనిచేయుచున్న శ్రీ వల్లభజోత్స్యుల సుబ్బారావు గారు ఐఏఎస్ పరీక్షలు వ్రాసిన అభ్యర్థుల పరీక్షాపత్రములు దిద్దు విద్వాంసుల సదస్సులో పాల్గొనుటకై గుంటూరు నుండి ఢిల్లీ వెళుచుండిరి. వీరును పరీక్షాపత్రములు దిద్దువారిలో ఒకరు. దారిలో ఖాజీపేట వద్ద రైలులోనే గుండెపోటుతో కాలధర్మము చెందుట జరిగినది. ఆయన మృతకళేబరమును అచ్చటి రైల్వే అధికారులు ఆయన పాత విద్యార్థులగుట వలన గుంటూరు చేర్చిరి. కళాశాల విద్యార్థులెల్లరూ దుఃఖితులైరి. సుమారు నాలుగు గంటల సమయమున ప్రిన్సిపల్ గారి కళేబరమును కళాశాల ఆవరణ వద్ద ట్రక్కు వద్ద చేర్చి విద్యార్థులందరూ నగరమున ఊరేగించి వారి నివాసమునకు చేర్చిరి. ఆయన దేహమును అనేక పుష్పమాలలతో అలంకరించి జోహారు ధ్వనులు మిన్నుమట్టగా అప్పటి విద్యార్థులు, పాత విద్యార్థులు, వేలాది గుంటూరు పురవాసులకు జనులు తండోపతండములై ఊరేగించిన దృశ్యము మరపురానిది. అరవిందుల వారు బరోడా కళాశాలలో ఉపాధ్యాయుడిగా కొంతకాలము పనిచేసి ఆపై విరమించుకొని వెడలునప్పుడు అప్పటి విద్యార్థులు పురవీధులలో వారిని బండిపై కూర్చుండబెట్టి తామే లాగిన దృశ్యము గుర్తుకు వచ్చును. నేను ఏసీ కళాశాలలో బీఈడి చదువుచున్న రోజులవి. ప్రిన్సిపాల్ గారి మరణ వార్త వినిన వెంటనే నేను కళాశాల వీడి ఊరేగింపు ప్రారంభస్థలికి చేరితిని. విద్యార్థులెల్లరితో పాటు నేను వారి పాదములకు నమస్కరించి ధన్యుడనైతినని భావించి తిని.
ప్రిన్సిపల్ గారి మరణ వార్త బ్రాడీపేటలోనే ఉన్న మాస్టర్ గారికి ఎవరో చేరవేసిరి. వారప్పుడు వసారాలో కూర్చుండి సంభాషించుచుండిరి. అప్పుడు వారు బనీను ధరించి ఉండిరి. ఈ వార్త విన్న వెంటనే వారు చొక్కా కూడా ధరింపకుండా, అనగా ఇంటి లోపలకు అడుగు పెట్టకుండానే వసారా నుండి అటు నుండి అటే పాదరక్షలు కూడా వేసి కొనకుండా కొత్తపేటలోనున్న ప్రిన్సిపల్ గారింటికి శీఘ్రముగా ఏతించిరి. చొక్కా వేసుకొనుటలోనూ చెప్పులు వేసుకొనుటలోనూ సమయము కోల్పోవకుండా ప్రిన్సిపల్ గారి దేహము దర్శించుట, స్పృశించుట, వహించుట చేయుటకై వడివడిగా అరుగుదెంచిరి. రిక్షాపై వచ్చిరి. ప్రిన్సిపల్ గారి దేహమును వారెంతో ఉత్సాహముతో వహించి శ్మశానమునకు కొని వెళ్ళిరి. మరునాడు మాకీ సంగతి తెలిసినది. ప్రిన్సిపల్ గారి బంధువులు, సహాధ్యాపకులు, విద్యార్థులు మాస్టరు గారికి ప్రిన్సిపల్ గారి యందున్న ఇంతటి గౌరవమునకు విస్తుపోయిరి. ఈ ఘట్టము శ్రీవారి జీవితమున సువర్ణ ఘట్టము. శ్రీవారు తన జీవితంలో ఎందరో మృతుల దేహములను వహించుట జరిగినదని మాతో ఒకసారి చెప్పి ఉండిరి. తన కనుల ముందు తన సన్నిహితులెందరో దేహములు విడుచుట, వారి దేహములు తాను వహించుట, ఇదంతయు తన జీవితమున దైవయోగమని గంభీర ముద్రాంకితులై వారు సెలవిచ్చిరి. ఇట్లగుటకు వారికి దుఃఖము గాని గర్వము కానీ కలుగలేదు. ఎందరో తన దేహమునకు సన్నిహితులైన వారు చనిపోవుట జరిగినందుకు వారు శోకించనూ లేదు. తాను వారి కళేబరములను వహించితినని గర్వించనూ లేదు. ప్రిన్సిపల్ సుబ్బారావు గారిపై మాస్టర్ గారికి అత్యంత గౌరవము. విశాఖలో నివసించు కాలమున ఒకసారి వారు గుంటూరు వచ్చిన సందర్భమున శ్రీకృష్ణ దివ్యజ్ఞాన భవనమున ప్రసంగించినప్పుడు తనకు గౌరవార్హులైన తనపై వాత్సల్యము కురిపించిన ఇరువురు మహనీయులను సంస్మరించిరి. వారిలో మొదటివారు ప్రిన్సిపాల్ సుబ్బారావు గారు. రెండవ వారు ఆంధ్ర విశ్వవిద్యాలయమున ఆంధ్ర శాఖాచార్యులుగా పనిచేసిన శ్రీ కాకర్ల వెంకట నరసింహము గారు.
శ్రీ సుబ్బారావు గారికి మాస్టర్ గారు విద్యార్థి, పైగా వారి క్రింద పదునాలుగేండ్లు అధ్యాపకులుగా పనిచేసిరి. శ్రీ నరసింహము గారి మార్గదర్శనమున శ్రీవారు పరిశోధనము గావించి ఆ పైన వారి యొద్ద ఐదేండ్లు అధ్యాపకులుగా పనిచేసిరి. శ్రీ సుబ్బారావు గారి దేహమును తాను వహించుట తనకు దేవుడు దయచేసిన మహాభాగ్యముగా భావించుచున్నానని స్వయముగా వారే ప్రిన్సిపాల్ గారి మరణము మరునాడు శ్రీ నాగభూషణం గారికిని, రాఘవరావు గారికిని, నాకును రాధాకృష్ణ గారికిని తెలిపిరి. నరసింహము గారి మార్గదర్శనము తనకు లభించుట తన భాగ్యమని తన ప్రసంగవశమున పలికిరి. ఈ ఇద్దరు పెద్దలతో తనకు గల అనుబంధము ఎంత తీయనిదో, ఎంత గాఢమో శ్రీవారు ఆర్ద్రహృదయులై శ్రోతల గుండెలకు హత్తుకొనున్నట్లు ఇట్లు వెలిబుచ్చిరి. శ్రీ సుబ్బారావు గారు మరణించుటకు కొద్ది రోజుల ముందే నేను పరిశోధన నిమిత్తమై సెలవు గైకొని హిందూ కాలేజీని విడిచితిని. ఇది దైవయోగము. నేను ఆ కాలేజీని విడిచిన కొద్ది రోజులకే ప్రిన్సిపల్ గారు తమ దేహమును విడిచిరి. అనగా సుబ్బారావు గారు లేని కాలేజీలో నేను పనిచేయుట నేను ఊహింపలేని సంగతి. కావున దేవుడు వారి దేహత్యాగమునకు ముందుగానే ఆ కాలేజీ నుండి నన్ను బయటికి పంపుట జరిగినది. ఇక శ్రీ నరసింహము గారు ఆంధ్ర విశ్వవిద్యాలయమున పదవీ విరమణ చేయుటకు కొద్ది ముందుగా శ్రీవారు తన అధ్యాపక వృత్తికే స్వస్తి చెప్పుట వాటిల్లినది. శ్రీ నరసింహము గారి లేని విద్యాలయమున తాను పనిచేయుట తాను ఊహింపలేనిది. దేవునికిది సమ్మతము కాదు కూడా. ఇట్టి అనుబంధము హృదయమారా మాస్టర్ గారికి ఈ ఇరువురతో కలదు. శ్రీవారు తమ తండ్రి గారిని పెద్దలను స్మరించినప్పుడెల్లా వారి గుండె పూజ్యభావముతో ఎంతగానో తడిసిపోవుట సాధారణము. శ్రీవారు మహామేధావులే కావచ్చును, అసదృశ ప్రతిభా సేమూషి దురంధరులే కావచ్చును, కానీ అంతకన్నా వారు రసార్ద్ర హృదయులు, నవనీత శిరీష కుసుమ పేసెల హృదయులు. ఇట్టి వారి అనుభూతులు మనకు పులకాంకురములు కలిగించకుండునా?
అనంతమైన ప్రేమతో పూర్తిగా తడిసిన ఎదలోనే వైరాగ్యము పండును. వైరాగ్యమనగా శుష్క హృదయమను ఊసర క్షేత్రమును మొలుచు పిచ్చి మొక్క కాదు. వైరాగ్యమనగా సారపుట అనురాగముతో అంతర్యామికి అర్పణ భావ వర్షముతో తడిసిన మడియగు ఎదయందు మొలచు మధుర ఫలము. భవభూతి కవి శ్రీరాముని గూర్చి వర్ణించుచు ఇట్లు పలికెను గదా. వజ్రాదపి కఠోరాణి మృదూని కుసుమాదపి లోకోత్తరాణాం చేతాంసి కోచు విజ్ఞాతుమర్హతి. లోకోత్తర పురుషుల హృదయము వజ్రము కంటెను కఠోరము. ధర్మపాలన ఎడల తనకు ప్రాప్తించిన కష్టములందు వాళ్ళ హృదయం అటండి, లోకోత్తర పురుషుల హృదయము వజ్రం కంటే కూడా కఠోరంట. ఎప్పుడు? ధర్మపాలనము చేసేటప్పుడు, తనకు ప్రాప్తించిన కష్టములప్పుడు. తనకు కష్టములు ప్రాప్తిస్తే ధైర్యంగా ఉంటారు. అంటే వజ్రం కంటే కఠోరమైన హృదయం కలిగి ఉంటారు. అట్ the same time కుసుమము కంటెను మృదులము, పువ్వు కంటే కూడా చాలా మృదువైనదట వాళ్ళ హృదయము. ఎప్పుడు? అనుబంధములందును వరులకు ప్రాప్తించిన కష్టములందును. ఇతరులకు కష్టం ప్రాప్తిస్తే వీళ్ళ హృదయం ఎలా ఉంటుంది? కుసుమం కంటే కూడా మృదులంగా వీళ్ళు స్పందిస్తారటండి. వీరి వీరి హృదయము ఎవడి రుంగగలడు? వీరి ఎదల లోతు కొలతలకు అందరానిది. మాస్టర్ గారు అట్టివారు. ఈ సంఘటనలను నెమరు వేసుకొనుచున్న నాకు కాలము ఆగినట్లున్నది, గతము వర్తమానమైనది, శ్రీవారి సన్నిధి నిత్య మధురమైనది. నేనిప్పటికీ వారి బాలుడనే. ఎవరి సంస్కారమును బట్టి వారికి కొందరిష్టులగుదురు. శ్రీరాముడు మాస్టరు గారికి ఇష్టుడు. నాకు వీరిరువురు కాదు కాదు ఇరువురుగా ఉన్న ఒకడు ఇష్టము అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. ప్రిన్సిపాల్ గారికి సమర్చనము అనేటువంటి అధ్యాయము. అంటే ప్రిన్సిపల్ గారు ఆయన దేహాన్ని వదిలేయటము అకస్మాత్తుగా. మాస్టారు ఈ వార్త తెలిసిన వెంటనే కనీసము చొక్కా కూడా వేసుకుండా బనీన్తో ఉన్నవాళ్ళు బనీన్తో ఉన్నట్టే చెప్పులు కూడా వేసుకోకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి శ్మశానంకు, అంటే ఉత్సాహముతో ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ గారి దేహాన్ని శ్మశానముకు కొని వెళ్ళారు అని అంటూ ఉన్నారండి. అంటే ఆ దేహాన్ని వహించారు అంటూ ఉన్నారు.
కనుక పట్టటం అంటాం కదండి మనం, అట్లా అనేక మందికి మాస్టర్ చేశారటండి. ఆ సేవ కూడా మాస్టర్ చేశారట. అది కూడా పున్నయ్య శాస్త్రి గారు ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నారు. కనుక వజ్రము కంటే కఠోరమైనది లోకోత్తర పురుషుల హృదయము, అట్లాగే కుసుమము కంటే మృదులమైనది. అట్లాంటి శ్రీరాముడి హృదయాన్ని భవభూతి వర్ణించాడు ఇలా ఉంటుందని. కనుక మాస్టారి హృదయం కూడా అలానే ఉంటుంది అని పున్నయ్య శాస్త్రి గారు మనకి తెలి తెలియచేస్తున్నారండి ఈ అధ్యాయంలో. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయింది. రేపటి రోజున మనము విశాఖ గుంటూరు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.